కేటీఆర్ పై మంత్రి సురేఖ సంచలన వ్యాఖ్యలు. చైతు సమంత విడిపోవడానికి కేటీఆరే కారణమంటూ కామెంట్. సంబంధం లేని వ్యవహారంలో దొంగ ఏడుపులెందుకు? సురేఖ ఆరోపణలు చేసిన వాళ్ళు మహిళలు కాదా అంటూ కేటీఆర్ ఫైర్. మంత్రి సురేఖ వ్యాఖ్యలను ఖండించిన నాగార్జున, ప్రత్యర్థులను విమర్శించేందుకు సినిమా వాళ్లను వాడుకోవద్దన్న కింగ్. సినిమాలో నటించి ఆడవాలంటే అంత చిన్న చూపా? సురేఖ కామెంట్ పై ప్రకాష్ రాజ్ గుర్రు. మంత్రి సురేఖకు కేటీఆర్ లీగల్ నోటీసులు, తన గౌరవానికి భంగం కలిగించారంటూ ఆగ్రహం. బీఆర్ఎస్ కు వస్తున్న ఆదరణను ఓర్వలేకపోతున్నారు. మంత్రి సురేఖపై సత్యవతి రాథోడ్ ఫైర్. భూపాలపల్లి మహాదేవ్పూర్లో మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభం. కాంగ్రెస్ మహిళా పక్షపాతి అన్న మంత్రి శ్రీధర్ బాబు. చేనేత రంగానికి పూర్వ వైభవం కోసం కృషి చేస్తున్నాం. కమ్మ సంఘంలో చేనేత వస్త్ర ప్రదర్శన ప్రారంభించిన తుమ్మల. మూసీ సుందరీకరణ పేరుతో పేదల ఇళ్ల కూలగొడుతున్నారు. బాధితులను పరామర్శించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తెలంగాణలో రైతు రుణమాఫీ సంపూర్ణంగా అమలు చేయాలి. BJP LP leader Maheshwar Reddy demand. Telangana వ్యాప్తంగా బతుకమ్మ వేడుకలు. నెక్లెస్ రోడ్లో మహిళలతో బతుకమ్మ ఆడిన మంత్రి సీతక్క. ఈ నెల 10న ఏపీ కేబినెట్ భేటీ. అమరావతి, పోలవరంపై కీలకంగా చర్చించే ఛాన్స్. రేపు వైఎస్ షర్మిల నిరాహార దీక్ష. స్టీల్ ప్లాంట్లో తొలగించిన ఉద్యోగులను విధుల్లోకి తీసుకోవాలంటూ డిమాండ్. డిసెంబర్ 2025 నాటికి బందరు పోర్టు నిర్మాణం పూర్తి చేస్తాం. మచిలీపట్నంలో పోర్టును పరిశీలించిన సీఎం చంద్రబాబు. ఇవాళ తిరుపతిలో పవన్ కళ్యాణ్ బహిరంగ సభ. వారాహి డిక్లరేషన్ పై క్లారిటీ ఇవ్వనున్న జనసేనాని. ఏపీలో 4 నెలల్లోనే ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చింది. రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన కొనసాగుతుందన్న జగన్. లడ్డూ కల్తీపై విచారణ చేపట్టకుండానే విద్వేషాలు రెచ్చగొట్టారు. తప్పు చేశారు కాబట్టే పవన్తో దేవుడు ప్రాయశ్చిత దీక్ష చేయించాడన్న రోజా.
భక్తుల మనోభావాలు దెబ్బతినే రాజకీయాలు చేయొద్దు. లడ్డు వివాదంపై తామే సిబిఐ ఎంక్వైరీ కోరామన్న షర్మిల. ఈ నెల 8న తిరుమల శ్రీవారి గరుడోత్సవం, 4000 సిబ్బందితో పాటు అదనపు బందోబస్తు. బీజేపీకి సామాన్యుల కష్టాలు పట్టవు. హర్యానా ఎన్నికల ప్రచారంలో ఖర్గే వ్యాఖ్యలు. 10 ఏళ్ల బీజేపీ పాలనలో అన్ని వర్గాల ప్రజలు మోసపోయారు. బీజేపీపై విమర్శలు గుప్పించిన ప్రియాంక గాంధీ. జన్ సూరజ్ పార్టీని అధికారికంగా ప్రకటించిన ప్రశాంత్ కిషోర్, దళిత వర్గానికి చెందిన వ్యక్తి తన పార్టీ అధ్యక్షుడవుతారని కామెంట్. ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్ లో మళ్లీ అగ్రస్థానానికి బుమ్రా, రెండో స్థానంలో అశ్విన్, ఆరో స్థానంలో జడేజా.